ఆపరేషన్ సిందూర్ విజయం పట్ల RajannaSircilla జిల్లా vemulawadaలో indianmedicalassociation president Nagavalla Srinivas ఆధ్వర్యంలో ఆపరేషన్ సిందూర్ విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ మేరకు వేములవాడ పట్టణ పోలీస్ స్టేషన్ నుండి రాజన్న ఆలయం వరకు జాతీయ జెండాలతో ర్యాలీ నిర్వహించారు. అనంతరం డాక్టర్ నాగవల్ల శ్రీనివాస్ మాట్లాడుతూ ఉగ్రవాదుల గుండెల్లో గుబులు పుట్టేలా ఆపరేషన్ సిందూర్ విజయవంతమైందని, ఇండియన్ ఆర్మీ సత్తా ఏంటో ప్రపంచ దేశాలకు తెలిసేలా చేశారని, వారికి indianmedicalassociation తరఫున అభినందనలు తెలుపుతున్నామని పేర్కొన్నారు. ఈ పోరాటంలో అసువులు బాసిన వీర జవాన్లకు నివాళులర్పించారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన తోటి డాక్టర్లకు, ప్రజాప్రతినిధులకు ఈ సందర్భంగా ఆయన ధన్యవాదాలు తెలిపారు.
మాతరం, వందే మాతరం, వందే భారత్ మాతా కీ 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 జై జవాన్, జై సింధూర్, జై సింధూర్. Indian Army, Indian Army, జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, భారత్ మాతా కీ. జై జవాన్, జై జవాన్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ కీ జై జవాన్, జై జవాన్, వందే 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 భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఘటనలో ఉగ్రవాదులు భారతదేశానికి చేసిన నష్టానికి ప్రతీకారంగా ఆపరేషన్ సిందూర్ అనే ప్రోగ్రామ్ ప్రాజెక్ట్ చేపట్టడం జరిగింది. ఆపరేషన్ సిందూర్ సక్సెస్ అయిన సందర్భంగా indianmedicalassociation Sircilla division మరియు ఫాగ్సి కరీంనగర్ డివిజన్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ విజయోత్సవ ర్యాలీ చేపట్టడం జరిగింది. మనము ఒకప్పుడు గాంధీ మహాత్ముడు ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించమని అన్నాడు. ఆ కాలం మర్చిపోయింది. ఇప్పుడు కుక్కకాటుకు చెప్పు దెబ్బ అన్నట్టు మనం ఒక దెబ్బ కొడితే మరి దానికి ప్రతీకారం తీర్చుకోవాల్సిన సమయం ఇది. మన ఇది కేంద్ర ప్రభుత్వము ఆ ఉగ్రవాదులకు సరి అయిన బుద్ధి చెప్పడానికి ఆపరేషన్ సిందూర్ చేపట్టి ఉగ్రవాదులందరినీ హతం చేసింది. ఈ సందర్భంగా ఈ యుద్ధంలో పాల్గొన్న సైనికులకు అందరికీ మన అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ అసువులు పాసిన సైనికులకు నివాళులు అర్పిస్తున్నాను.